A very big hello to my YouTube family. Welcome back to my channel Vadina Maradals Limitless. భారతదేశంలో పుణ్యనదులుగా మనం భావించే నదుల్లో నర్మదా నది ఒకటి. ఆ నర్మదా నదిలో ఏ రాయిని చూసినా కూడా మనకి శివలింగం లాగానే కనిపిస్తుంటుందంట. అలాంటి పుణ్యమైన నదిని ఒడ్డున ఉన్న క్షేత్రం ఓంకారేశ్వర మహాక్షేత్రం. ఈ క్షేత్రం పన్నెండు జ్యోతిర్లింగాల్లో నాలుగవ జ్యోతిర్లింగంగా ఇక్కడ ఉన్న మహాశివుడు అమరేశ్వరుడిగా, ఓంకారేశ్వరుడుగా పూజలను అందుకుంటున్నాడు. ఈ క్షేత్రం మనం శాటిలైట్ వ్యూ కానీ లేకపోతే ఆకాశంలో నుంచి చూసినట్లయితే ఓం ఆకారంలో కనిపిస్తూ ఉంటుందంట. ఈ క్షేత్రం మనకి మధ్యప్రదేశ్లో ఉజ్జయిని నగరానికి తొంభై కిలోమీటర్ల దూరంలో మనకి ఓంకారేశ్వర జ్యోతిర్లింగం అనేది వింధ్యా పర్వత శ్రేణుల్లో ప్రకృతి రమణీయమైన దృశ్యాల మధ్య మనకి ఈ ఓంకారేశ్వర జ్యోతిర్లింగం అయితే దర్శించుకోవచ్చు. పన్నెండు జ్యోతిర్లింగాల్లో ఇక్కడ ఉన్న ఓంకారేశ్వర జ్యోతిర్లింగం అనేది విభిన్నంగా ఉంటుందంట. అదేమిటంటే నర్మదా నదికి ఒక ఒడ్డున జ్యోతిర్లింగం యొక్క ఒక భాగము, అలాగే మరొక ఒడ్డున ఇంకొక భాగము ఉంటుందంట. ఒక భాగాన్ని ఓంకారేశ్వర జ్యోతిర్లింగంగా, అలాగే మరొక భాగాన్ని మనం మమలేశ్వర జ్యోతిర్లింగంగా దర్శించుకుంటాం. అక్కడ ఉన్న రెండు క్షేత్రాలని దర్శించుకున్నాకనే ఓంకారేశ్వర జ్యోతిర్లింగం దర్శనం సంపూర్ణమైందని అక్కడికి వెళ్ళిన భక్తులు విశ్వసిస్తూ ఉంటారు. పన్నెండు సంవత్సరాలకు ఒకసారి వచ్చే పుష్కరాలు ఈ సంవత్సరం బృహస్పతి వృషభ రాశిలోకి వచ్చినందుకు గాను నర్మదా నది పుష్కరాలు మే నెల మే ఒకటో తేదీ నుంచి ప్రారంభమయ్యాయి అనే విషయం మనందరికీ తెలిసిందే. మేము ఒక ముప్పై మంది బృందంగా మా బంధువులందరం కలిపి ఉజ్జయిని యాత్రకైతే వెళ్ళడం జరిగిందండి. ఉజ్జయినిలో మహాకాళేశ్వర జ్యోతిర్లింగం దర్శించుకున్న తర్వాతన అక్కడే ఉన్న హరసిద్ధి మాత, గఢ్కాళికా మాత శక్తిపీఠాన్ని దర్శించుకొని తర్వాత రోజున మేము omkareshwaram చేరుకున్నాము. పుష్కరాల సందర్భంగా అక్కడ కొంచెం రద్దీ అయితే ఎక్కువగానే ఉందండి. సాధారణంగా ఓంకారేశ్వర జ్యోతిర్లింగానికి మన సొంత చేతులతో అభిషేకం చేసుకోవచ్చంట. కానీ ఆ రద్దీ సమయం కావున ఎవరిని కూడా ఆ శివలింగాన్ని టచ్ చేయనివ్వలేదు.
లైన్లో మగ్గిపోతున్న శివభక్తులు, శివభక్తులు.
వేసవికాలం కాబట్టి కొన్ని ఇబ్బందులు ఎదుర్కొన్న స్వామివారి దర్శనం అయితే మాకు చాలా చక్కగా జరిగిందండి. స్వామివారి దర్శనం అనంతరం నర్మదా నది పుష్కరాలు స్టార్ట్ అయ్యాయి. అప్పటికే ఆ రోజు మధ్యాహ్నం ఒంటి గంటన్నరకి పుష్కరాలు స్టార్ట్ అయ్యాయి మే ఒకటో తేదీన. మేము ఈవినింగ్ అలా దర్శనం అయితే ముగించేసుకొని నర్మదా నది పుణ్యస్నానాలు అయితే ఆచరించి మా యొక్క పెద్దలకి పిండ ప్రదానాలు అయితే ఇవ్వడం జరిగింది. సో ఇదండి ఈరోజు వీడియో. మీకు నచ్చిందని అనుకుంటున్నాము. నచ్చితే కనుక ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.